వ్యక్తి దగ్గర మాట్లాడుతూ రెచ్చిపోయి మాట్లాడాడు మహేష్ నాయుడు గారు. ఏమంటాడు? ఎప్పుడు ఎమ్మెల్యే ఉండాలా, సాపిసాడు గారు ఉండాలా, లేకపోతే నేను మీనాక్షి ఎమ్మెల్యేగా ఉండాలా, బీసీలు ఎమ్మెల్యేగా ఉండకూడదా, మీ మగతనం లేదా బీసీలకి అని మాట్లాడము అందరూ చూసినాం. ఆదోని ప్రజలంతా కనిపిస్తాం. ఈరోజు మీనాక్షి గారు ఒకటే చెప్తున్నాం మేము. ఈరోజు 2004లో కిష్టమ్మ గారికి సీట్ ఇచ్చినప్పుడు మరి కిష్టమ్మ గారు బీసీ అభ్యర్థిగా ఓడిపోయింది. మరి ఆ రోజు మీ యొక్క టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చేసిన బ్లేమ్ ఏమి బీసీలు మీనాక్షి ఓడగొట్టాడని చెప్పి మళ్ళీ ఆ రోజు బీసీలు కనపడం లేదు మీనాక్షి గారికి. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, అతని సీటు రాలే, బీసీ వ్యక్తిగా పార్థసారథికి వచ్చింది. మళ్ళీ ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు, బీసీలు గెలిపించుకోవాలని చెప్తున్నాడు. కరెక్టే, బీసీలు టికెట్ ఇచ్చారు కాబట్టి బీసీలు ఇది చేసుకోవాలా, బీసీలు కూడా ఇది చేసుకోవాలని చెప్పి చెప్తున్నాం మేము కూడా. కానీ మగతనం లేదు బీసీలు అని చెప్పడము అది ఎంతవరకు సమంజసమో ఒకసారి మీనాక్షి మేము ప్రశ్న చేస్తున్నాం. తర్వాత నిన్న పార్థసారథి గారు ఏం చెప్తున్నాడు, మండిగిరికి వచ్చాడు. మండిగిరికి వస్తూ ఒక కరెంటు పోల్ చూపించి దౌర్జన్యం ఎవరైనా చేస్తే దీన్ని కట్టేసి కొడతారంట. అంటే పోలీసులు లేరా, డిపార్ట్మెంట్ లేవా, అంటే ప్రభుత్వాలు లేవా, చట్టాలు లేవా, అంటే ఒక ఎమ్మెల్యే కాలేదు, ఎమ్మెల్యే కూడా అర్హత లేదు నీకు, అటువంటి వ్యక్తి ఈరోజు పబ్లిక్ మీటింగ్లో ఒక కరెంటు స్తంభం చూపించి నేను అది దీన్ని కడతా అంటాడు. సాయిరెడ్డి గారికి మీసాలు ఎక్కువ ఉన్నాయి, దౌర్జన్యం చేస్తా అంటాడు. మళ్ళీ ఏమంటాడు, నాకు మీసాలు లేవని చెప్పి పక్కన మల్లప్పని చేసి మల్లప్ప మీసాలు తిప్పుతాడు. అంటే ఈ సాంకేతం ఎందుకు, నేను ఓడిపోతాను, నేను వేరే ఊరికి వెళ్ళిపోతాను, లోకం ఇప్పుడు పార్థసారథి గారి యొక్క మనస్తత్వం అనేది బట్టబయలు అవుతున్నాయి. ఈరోజు తెలిసిపోయింది, ప్రజలు చీకొడుతున్నారు నన్ను, ప్రజలు నన్ను ఆహ్వానించడంలే, ఏ ఊరికి పోయినా కానీ నన్ను ఇది చేయడంలే. అది ఏం చేస్తున్నాడు, పెయిడ్ ఆర్టిస్టులు పెట్టున్నాడు. ఎక్కడన్నా పోయినా ఒక 200-300 మంది 500 రూపాయలు 600 రూపాయలు ఇచ్చి వాళ్ళ ముందే పంపిస్తాడు ఆ ఊరికి. నేను ఏమైతే చెప్తాను డైలాగ్కి మీరు విజులు కొట్టండి. మేము చాలా ఊర్లు ఎంక్వైరీ చేసినాం. మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాజకీయాలు చేసేపోతున్నాడు మన పార్థసారథి గారు. ఎందుకంటే అది తెలిసిపోయింది, అతను నాన్ లోకల్ ఒకటి, నాన్ లోకల్ ఇక్కడ ఎవరు ఓట్లేరని చెప్పి గతంలో కోట్ల ప్రకాష్ రెడ్డి కూడా నిరూపించాడు. అదే దూరంలో అతను కూడా ఉన్నాడు, నాకు కూడా ఓట్లు లేరు, నాకు తెలిసిపోయింది, సరే ఏదో టికెట్ తెచ్చుకున్నాను, ఏదో ఈ 40 రోజులు పబ్బం కనపడితే చాలు నేను వెళ్ళిపోతాను, ఊరికి వెళ్ళిపోతాను, తర్వాత వాళ్ళు వాళ్ళు ఇట్లా లోకల్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమని చేసుకుంటారని చెప్పి మాట్లాడని చెప్తే ఒక రాజకీయ వ్యక్తిగా గతంలో కూడా ఎంపీగా నిలబడినాడు. 14 నుండి 19 వరకు అతని బీజేపీ అభ్యర్థిగా ఎంపీ ఓడిపోయినాడు. అప్పుడు ఎంపీ అదే బీజేపీ ఎంపీనే. గతంలో టీడీపీలో ఉన్న వ్యక్తిని ఆ రోజు టీడీపీ వాళ్ళు కొడితే తర్వాత మరి బీజేపీకి వచ్చినాడు. బీజేపీలో 2014 అతను సీట్ ఇస్తే అతను ఓడిపోయినాడు. మరి ఎంపీగా ఓడిపోయిన తర్వాత ఏ రోజైనా కానీ 7 నియోజకవర్గాలు ఉంటాయి అతను కూడా, 7 నియోజకవర్గాల్లో పార్థసారథి ఎక్కడ తిరిగినాడా, ఎక్కడ తిరగలే ఎప్పుడైతే ఓడిపోయిన తర్వాత. మళ్ళీ ఈ రోజు ఏదో బీజేపీ కూటమి అని చెప్పి మహాకూటమి అని చెప్పి ఈరోజు ప్రజల్లోకి వస్తున్నాడు. కాబట్టి దీన్ని ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఎందుకంటే ఒక డాక్టర్గా నీకు ఒక వ్యక్తిగా ఒక మర్యాద ఉంది, డాక్టర్ గారిని ఒక మర్యాద ఇస్తారు, ఆ మర్యాద నువ్వు కాపాడలేకపోతున్నావు.
ఎందుకంటే ప్రజలు కూడా ఆదోళన చాలా సున్నితమైన ప్రజలు, అన్ని చూసినారు రాజకీయాలు. 20 ఏళ్ళ నుండి రాజకీయాలు చూస్తారు ఆదోళన ప్రజలు. ఎవరు వ్యక్తి ఎలా అంటేవాడు, ఎవరు వ్యక్తి ఎలా అంటాడో అందరూ తెలుసు. గతంలో మీనాక్షి నాయుడిని 3 సార్లు గెలిపించారు, తర్వాత సాయిబు నాయుడు కూడా 3 సార్లు గెలిపించారు. మళ్ళీ ఆ రోజు మీనాక్షి నాయుడు ఏం మాట్లాడుతున్నాడు? బీసీలకు మగతనం లేదని చెప్తున్నాడు. మళ్ళీ ఆ రోజు నువ్వు బీసీలు ఓట్లు వేసింటే గెలిచింది ఎవరు? మీనాక్షి నాయుడు గారు. మళ్ళీ ఆ రోజు నీ వరకు వస్తే మగతనం అని చెప్తున్నావు, మళ్ళీ ఈ రోజు పాకిస్తాన్ గెలిగిపోతే మీకు మగతనం అని చెప్తున్నావు. మరి ఎంతో సమాజం అంటే కావాలని చెప్పి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ప్రజలు రెచ్చగొడుతున్నారు వీళ్ళంతా. మల్లాప అయితేనేమి, మీనాక్షి అయితేనేమి, భూపాల్ చౌదరి అయితేనేమి. భూపాల్ చౌదరి ఏమంటాడు? కల్వైపోతాడు, ఎమ్మెల్యే కబ్జా చేసా అంటాడు. ఎమ్మెల్యే కబ్జా చేసింది మరి గతంలో 14 నుండి 19 మీదే గవర్నమెంట్, మీ నాయన ఇన్ఛార్జ్ ఎవరు? మీనాక్షి గారు ఆదోని ఇన్ఛార్జ్. మరి అప్పుడు ఎప్పుడు కానీ వెలుగు తీయలే ఇవన్నీ విషయాలు. మీనాక్షి మన సాయిబు గారు కబ్జా చేసింటే మరి అప్పుడు ఎందుకు మీరు వెలుగు తీయలేదు ఇవన్నీ? మరి ఇవన్నీ చూపించాలి ప్రజలకి. ఊరికి ఏదో మాట్లాడతారులే, మీరు మాట్లాడండి, ప్రజలు ఆదోని ప్రజలు ఒప్పుకుంటారని చెప్పి మీరు చెప్తున్నారు, అవన్నీ ఒప్పుకోవడంలే. ఇప్పుడు శవాల మీద రాజకీయాలు చేసే వ్యక్తులు ఎవరంటే మీరే. ప్రజలు బాగా అర్థమైంది ఈ 25 రోజులు ఏం మాట్లాడతారో, ఏం చెప్తారో, ప్రజలకు ఏమని చెప్తారేమో. ఇతర రాష్ట్రాల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఆ రాష్ట్రాల్లో బీజేపీ గవర్నమెంట్ ఏం చేసింది, పార్థసారథి ఏమైనా మాకు చెప్తాడేమో, మాకేమైనా మంచి చేస్తారని ప్రజలు కూడా గమనించారు. కానీ ఎక్కడ 20 రోజుల్లో ఎక్కడ ఏ విషయం కానీ చెప్పలే, డెవలప్మెంట్ విషయం చెప్పడంలే, మేము పథకాలు ఇస్తామని చెప్పడంలే, వాళ్ళు సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పడంలే. పోనీ 6 ప్యాకేజ్ ఇది ఒకటి ఉంది చంద్రబాబు నాయుడు చెప్పింది, దాని గురించి మాడడం లేదు. సూపర్ 6 దాని గురించి మీనాక్షి మాడడంలే, ఇటు జనసేన మాడడంలే, పార్థసారథి మాడడంలే. మరి వాళ్ళు ఏం మాడతారు? ఏమున్నా సాయిబు షాట్ని తిట్టడము, ఆదోని ప్రజలు తిట్టడమే తప్పితే వేరే ఏది చేయడం లేదు వాళ్ళు. నిన్న నారాయణపురం పోయినా నిన్న ఒక టెట్రా ప్యాకెట్, ఒక కర్ణాటక ప్యాకెట్ పట్టుకుని చేతిలో ఒకటి చెప్తాను, అదే డ్యూటీలో ఉన్నావు కాబట్టి ఈరోజు టెట్రా ప్యాకెట్ చేతిలో పెట్టుకొని ఆ టెట్రా ప్యాకెట్ నీకు ఎక్కడ వచ్చింది, వాళ్ళు ఎవరు తెచ్చారు నీకు? ఇప్పుడు మేము చూస్తున్నాం ప్రతి ఒక్క విలేజ్ పార్థసారథి గారు పోతే, ప్రతి ఒక్క వార్డుకి పార్థసారథి పోతే దాదాపుగా ఒక 10-20 కేసులు పంపిస్తా అంట ఆ వార్డుకి. మరి అవన్నీ ఎక్కడి వచ్చినాయి? నువ్వు పంపించాడు అవన్నీ కేసులు కర్ణాటక నుండి నువ్వు తెప్పిస్తున్నావు. ఒక లారీ పంపించి కర్ణాటకలో మద్యాన్ని ఆందోళన దింపి ప్రతి ఒక్క వార్డు పోతే ఒక 10 కేసులు 20 కేసులు ముందే పంపించి, అంటే విజులు లేదు కదా. ప్రజలు అంత చెప్పిన సమాధానం విజులు లేదంటే ఇవన్నీ కుతంత్రాలు చేయాల. మరి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నువ్వు పెట్టుకొని ఒక టెట్రా ప్యాకెట్ పెట్టుకొని, అది కర్ణాటకది, జగన్తో కాదు, దాన్ని పెట్టుకొని ఇది సాయిబ్ సైడ్ చేశానని చెప్పి అంటున్నావు. సాయిబ్ సైడ్కి ఆ టెట్రా ప్యాకెట్కి ఏమైనా సంబంధాలు ఎప్పుడు లేదు. గత 8 నెలలు 6 నెలల నుండి గప్చా గబ్జా అనేవాళ్ళు ఈరోజు ఇది ఒక కొత్త స్కీమ్, ఇది సారా ప్యాకెట్ అనేది. ఎందుకంటే గతంలో నువ్వు చేసినావు కాబట్టి, ఎక్సర్సైజ్ నీ మీద ఉంది కాబట్టి, నువ్వు అప్డేట్లో చూపించినావు కాబట్టి నీకు తెలిసింది కదా అది. ఆ ఎక్సర్సైజ్ అంటే ఆ దొంగసారి ఎలా చేయాలా, ఎలా తయారు చేయాలనేది నీకు తెలుస్తుంది. ఎందుకంటే నీవే స్వచ్ఛందంగా నీ యొక్క నామినేషన్ చూపించుకున్నావు.
కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలా పార్థసారధి గారు. ఎందుకంటే నువ్వు ఏదో చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాలా, ప్రజలు నేను చెప్తే మాట వింటున్నారు అంటే ఒక హిప్నటిజం చేయాలని చూస్తున్నాడు. ఒక డాక్టర్ గారు ఏం చేస్తున్నాడంటే సైకాలజీగా ప్రజల్ని ఒక దోవలో పెట్టాలని చూస్తున్నాడు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి మేము చెప్తున్నాం, ఇంకా ఇప్పుడన్నా ఇంకా టైం ఉంది, ఇంకా దాదాపు 15-16 రోజులు టైం ఉంది. ఇప్పుడన్నా మీ పథకాలు చెప్పండి, ఫస్ట్ మీ మేనిఫెస్టో అని చెప్పండి, మీ కూటమి మేనిఫెస్టో అని చెప్పండి. 25 రోజులు ఉంటే మీ మేనిఫెస్టో చెప్పడంలే, మీ సూపర్ 6 గురించి చెప్పడంలే. మీరు మరి ఏం చెప్తున్నారు ప్రజలకి, ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నేను ఆదరణ ప్రజలు అడుగుతున్నాను. అలాగే మరి రాబో రోజుల్లో కూడా ఎవరు ఇటువంటి నమ్మరు. మొన్న కూడా పార్థసారధి గారు ఎనిమిది పోయినాడు, ఎనిమిదిలో కూడా ఏదో సార్ మాట్లాడుతుంటాడు. అంటే ముస్లిమ్స్ రిజర్వేషన్ చేస్తాం మేము ముస్లిం ఇది చేస్తాం అది చేస్తాం, ఇవన్నీ మాట్లాడే అవసరం అవన్నీ? ఒక వ్యక్తిగా నువ్వు బీజేపీ వ్యక్తిగా, నువ్వు బీజేపీ నువ్వేమంటాడు, మోడీ ఏజెంట్ అంటే ఇతను, అంటే మోడీ పంపిస్తే ఇటుకు వచ్చినాడంట. సో మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఇండియాలో ఒక భాగమే. అతను ఏమంటాడు, మీనాక్షి ఏం మాట్లాడతాడంటే ఇవన్నీ సెంట్రల్ ఫండ్స్లో సెంట్రల్ ఫండ్ తెచ్చినా మేము సెంట్రల్ ఫండ్ అభివృద్ధి చేస్తున్నాం అంటున్నాడు. బైపాస్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, తర్వాత మైనారిటీ కాలేజ్ అయితేనేమి, ఓకే సెంట్రల్ ఫండ్ అనుకుందాము. మరి నువ్వు 2014 2019 మీనాక్షి నాయుడు ఇన్ఛార్జ్గా ఉన్నావే, మరి నువ్వెందుకు తేలేకపోతుంది ఇవన్నీ? ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా 15 నుండి 16 కాలేజీలు మెడికల్ కాలేజీలు వస్తాయి. మళ్ళీ ఈరోజు ఎందుకు మరి మీ గవర్నమెంట్ రాలేవన్నీ? 14 నుండి 19 చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, ఇక్కడ నువ్వే ఇన్ఛార్జ్ ఇక్కడ ఆదోనికి, మరి నువ్వెందుకు తెప్పించుకోలేకపోయినావు? మరి ఇవన్నీ ఆలోచన చేస్తారు ప్రజలు కూడా. కాబట్టి దీన్ని ఆలోచన చేసి మరి ముందుకు పోవాలని చెప్పి నేను ఆ కూటమి ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ చెప్తున్నాను. ఒకటి చెప్తున్నా పార్థసారధి గారికి, మీ కూటమిలో అంటే మీ బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రకాష్ జైన్ అయితేనేమి, పుట్టా రమేష్ గారు అయితేనేమి, ఈ విషయాలు మాట్లాడడంలే. ఎందుకంటే వాళ్ళు తెలుసు, ఆదోని గురించి తెలుసు, వాళ్ళు ఒక మంచి ఫ్యామిలీ నుండి వచ్చారు వాళ్ళంతా. ప్రకాష్ జైన్ అయితే గారు అయితేనేమి, విట్టా రమేష్ గారు అయితేనేమి, వాళ్ళు ఎక్కడ మైక్ పెట్టుకొని బీజేపీ తరఫున ఎప్పుడు ఏం మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పార్థసారధి అంటే ఉండి కూడా మాట్లాడడంలే. కానీ యువతల మీనాక్షి ఓ పక్క, ఓ పక్క మల్లాప ఓ పక్క, వీళ్ళు మాట్లాడతారంటే మళ్ళీ వేరే వాళ్ళు ఎవరు మాట్లాడడంలే. ఎందుకంటే వాళ్ళ రాజకీయ ఉనికిని కాపాడుకోవాలా, రేపొద్దున ఇతను ఓడికొడితే ఇన్ఛార్జ్ నాకే వస్తుంది మీనాక్షి నాయుడు, అది ఆలోచన చేస్తున్నాడు ఇతను. ఎందుకంటే రెచ్చగొట్టి మాట్లాడితే ఆదోని ప్రజలు ఒప్పుకోరు, రెచ్చగొట్టే మాట్లాడితే ఆదోని ప్రజలు ఇతను ఒప్పుకోరు పార్థసారథిని. నెక్స్ట్ నేనే ఉంటాను మళ్ళీ ఆదోనిలో రాజకీయం నేనే చేసే ఒక ధోరణిలో వీళ్ళు పోతారంటే దాన్ని పార్థసారథి గారు గమనించాలి. గమనించి నువ్వు మాట్లాడితే బాగుంటుందని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున, మా నాయకుల తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున మేము చెప్పుకుంటూ ఈరోజు ప్రతి ఒక్క మీడియా మిత్రులకి నేను పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.